ఫ్రెండ్స్, నేనండి మీ అగ్రిటెక్ బాలు. నేనైతే ఇప్పుడు మా దొడ్లోకి వచ్చాను ఫ్రెండ్స్. గుమ్మడి కూర వేద్దామనేసి వచ్చాను. గుమ్మడికాయలు ఉన్నాయో లేదో అనేది చూద్దాము. గుమ్మడికాయలు ఉన్నాయో లేదో నాకు తెలిసి అయితే గుమ్మడికాయలు లేవు. చూద్దాం ఏమైనా దొరుకుతాయేమో. ఇక్కడ కూడా లేనట్టున్నాయి. మొత్తం వెతికేస్తున్నాం ఫ్రెండ్స్, కాయలు అయితే లేవు. మనమైతే ఇప్పుడు చిగుర్లు అదే కూర తిందాం. చూడండి, ఇవి ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇవేనన్నమాట. ఇక్కడ సరిపోద్దా? ఇలా తీసుకొని ఇవైతే మేము కూర వండుకుంటాం అన్నమాట. చూపిస్తాను మీకు లాస్ట్ ఎన్ని తీసామన్నది. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే తీసుకోవచ్చు. ఈ ఆకులు కూడా తీసుకోవచ్చు. చూడండి, ఈ ఆకులు ఇలా తీసుకోవచ్చు. ఈ లేత ఆకులు ఇలా తీసుకొని ఈ చివర్లో అయితే మనం తీసుకోవచ్చు. చూడండి, ఇదండి కూర. ఓకే, బాగా కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చిన్నకాయ ఉంది. ఇది చూడండి, ఇలాంటివే కొంచెం పెద్దది ఉంది అనమాట. ఏ ఉన్నాయి మా దొడ్లో, ఇంకేం లేవు, మొత్తం తినేసాం ముందే. చూడండి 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 ఫ్రెండ్స్, కనిపిస్తుందా? ఓకేనా? చూడండి, ఇవైతే మరి తర్వాత ఎంత అవుతుందో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈ పూటకైతే ఇవి మాకు సరిపోద్ది. చాలా తక్కువగానే తీసుకున్నాం, ఇంకా ఉన్నాయి కానీ తర్వాత ఉండాలి కదా, అందుకని తక్కువే తీసుకున్నాం అనమాట. చూడండి ఫ్రెండ్స్, కూరనైతే ఇలా బాగా చేసుకోవాలి. దాంట్లో ఉన్న తాళ్ళు తాళ్ళు అటువన్నీ తీస్తానమాట. చూడండి, మా ఆవిడైతే తీస్తుంది. అవన్నీ తీసి చక్కగా అయితే కట్ చేసి వండుకోవాలి. ఎలా కట్ చేయాలన్నది కూడా మేము చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ బాగా చేసింది అనమాట. అంటే చక్కగా తాళ్ళు ఇవన్నీ తీసింది అనమాట. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసి చక్కగా వండుకొని తింటాం. ఆ కుకింగ్ వీడియో కూడా మీకు పెడతాను ఫ్రెండ్స్, చూడండి.
చిన్నగా ఇలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, చక్కగా అయితే మా ఆవిడ కట్ చేస్తుంది. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, సాల్ట్ వేసి అయితే మేము వీటిని అయితే ఇలాగా మళ్ళీ లైట్గా వాటర్ వేసి మేము పొయ్యిలో పెట్టుకోవడమే. ఇవి ఇలాగే ఉడకబెట్టేసి ఇంకా చక్కగా తినేయడమే. తినేటప్పుడు కూడా మీకు చూపిస్తాను చూడండి. దీన్ని మళ్ళీ మళ్ళీ కలపాల్సిన అవసరం ఎక్కువగా ఉండదు, లైట్గా చేత్తో ఇలా చేయడమే. ఓకే ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను మళ్ళీ తర్వాత. వాటర్ అయితే వేసుకుందాం కొంచెం. చూడండి, వాటర్ అయితే వేస్తుంది మా ఆవిడ. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మేమైతే పొయ్యికి ఎత్తేసాం. ఇంకా కొంచెం కర్రలు వేసుకొని ఇవి ఏంటి ఉడుకుతున్నాయని చూస్తున్నారా? ఇవి చారు ఫ్రెండ్స్, పలుసు చారు అనమాట. ఇలా తయారు చేసింది మా ఆవిడ. పక్కన జొన్నకాయలు, ఇవి జొన్నకాయలు ఫ్రెండ్స్. ఇవి నెక్స్ట్ ఇయర్ విత్తనాలు అనమాట ఇవి. అటుపక్క అయితే రైస్. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే నేనైతే రెడీ. చూడండి, ఇవి కర్రీ అండి.
అయ్యా, చూడండి ఫ్రెండ్స్, రెడీ. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. టేస్టీ మరి మామూలుగా ఉండదు అనుకుంటా, ఎందుకంటే మా వైఫ్ వంట చేశారు కదా, బాగానే ఉంటుందిలే. చూద్దాం. చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది, బాగుంది. ఇటువంటి కూరల్ని మీరు ఎప్పుడైనా టేస్ట్ చేసి ఉంటే మన ఛానల్లో ఉంటుంది, కామెంట్ చేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి, బాయ్ బాయ్.